సెంటున్నర భూమి, 2 సెంట్ల భూమిని, ఓ సెంటు భూమిని గురించి నువ్వు ఓ విపరీతంగా ఆలోచించే బదులు రాజధాని ప్రాంతంలో అసైన్డ్ ల్యాండ్లను లాక్కున్న వాళ్ళ దగ్గర నుంచి మళ్లీ తిరిగి ఆ భూములను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అప్పచెప్పండి chandrababu నాయుడు గారు. అన్యాక్రాంతం అయిపోయిన ఎకరాల, వేలాది ఎకరాలు ఆక్రమించుకున్న పెద్ద పెద్ద తిమింగలాలు పట్టుకోండి chandrababu నాయుడు గారు. ఇదేమి కర్మ? సెంటున్నర భూమి పేదవాడికి ఇస్తే ఆ సెంటున్నర భూమి గురించి క్యాబినెట్లో నిర్ణయాలు చేయటం ఏంటి? మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోవాలనుకోవటం ఏంటి? ఇది కేవలం telugudesam పార్టీ కార్యకర్తలకు గ్రామాల్లో పంపిణీ చేయడానికి చేస్తున్న ప్రక్రియగానే మేము దీన్ని అభివర్ణిస్తూ ఈ 20%, 6%, 54% మంది ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు అన్యాయం జరిగితే వేల కొద్ది కోర్టుల కేసులు మీ ముందుకు రాబోతున్నాయని సందర్భంగా నేను మనవి చేస్తూ, ఓ ఇంటి పట్టా ఇచ్చిన పిదప సురేష్ రెడ్డి గారు ఒక ఇంటి పట్టా ఇచ్చి వదిలేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పూర్తిగా దాన్ని ఓ కాలనీ రూపంలోకి మార్చాడు. సర్వాంగ సుందరంగా సిమెంట్ రోడ్ల కల్పన చేశాడు, స్ట్రీట్ లైట్లు పెట్టాడు, సైడ్ డ్రైన్స్ కట్టించాడు, ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించాడు. ఏ ఒక్కరు కూడా నేను ఎక్కడో ఉండాలనే భీతి లేకుండా ఓ మంచి సుందరమైన కాలనీని నిర్మాణం జరిగితే ఆ కాలనీ ఉన్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరిగాయి. ఒక ప్లేస్లో కాదు, సుమారుగా 17,000 ఊర్ల నిర్మాణం జరిగింది. పెద్ద ఎత్తున కాలనీలు వెలిసినాయి. ఇప్పటికీ నివాసం ఉంటున్నారు. కావాలంటే మీరు హౌసింగ్ మంత్రి గారిని లేదా నిన్న ప్రెస్ మీట్ పెట్టిన మా సోదరులు మేము అడుగుతున్నాం, మీరు రండి, స్వయాన పరిశీలిద్దాం. జగనన్న కాలనీలో నిజంగానే జనం లేరని మీరు నిరూపిస్తే మేము మా తప్పని ఒప్పుకుంటాం.